ఒక కార్పొరేటర్గా మేము ప్రజాప్రతినిధి గెలిచిన మాకు ఇన్ఫర్మేషన్ లేకపోవడం, కనీసం అది మీ దృష్టి కూడా తీసుకోవడం అదే దౌర్భాగ్యమే సార్. మా కాడికి వచ్చేసరికి ఆకస్మిక అంటారు, పక్కన ఎనిమిది దానికి ఒక పక్కన పోరాడికి వెళ్ళారు, ఆ కార్పొరేటర్ మీరు పెట్టుకుని తిరిగారు, మరి మేము ఎందుకు సార్
అధ్యక్ష అధ్యక్ష మీ ద్వారా నాగార్జున గారు.
చిన్న వాంటెడ్గా చేయబాకండి, కరెక్ట్ కాదు. మేయర్ గారు, ఇది పద్ధతి కాదు. గౌరవ నేను రిక్వెస్ట్ చేశాను, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని కూర్చోండి, అయిన తర్వాత మాట్లాడుతున్నాం. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, సభ్యుడు ఊరు వెళ్ళాలంటే ఒప్పుకుందాం. సభ్యుడు
నాకు పది నిమిషాలు టైం.
అది ఒక్క నిమిషం మేమే మాట్లాడదాం, వద్దు దయచేసి, దయచేసి అర్థం చేసుకోండి. కూర్చోండి, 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 కూర్చోండి. నాగార్జున ఎవరు మాట్లాడలా, మేమే గౌరవంగా చెప్తున్నాం. అయిపోయిన తర్వాత మాట్లాడదాం, ప్రతి ఒక్కరు మాట్లాడదాం, నేనే మాట్లాడలా, అర్థం చేసుకో చిన్న.
కాబట్టి నేను అడుగుతున్నా, ఇంతకు ముందు ఎట్ట
అలా అతను సభ్యుడు అనుకుంటా, అతను ఊరెళ్ళాలంటే ఒప్పుకున్నాం, అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి.
ఇంతకు ముందు ఎట్ట జరిగేది? ఇంతకు ముందు ఎట్ట జరిగేది?
ఆయన ఆయన ఊరెళ్ళాలి కాబట్టి సరే.
రెండు నిమిషాలు మాట్లాడి మాట్లాడు, రెండు నిమిషాలు మాట్లాడు, కూర్చో, దానికి ఇది గౌరవం ఎందుకు? కూర్చో, రెండు నిమిషాలు మాట్లాడిస్తారు, అయిపోయిన తర్వాత మాట్లాడు. గంట
చలో.
మాట్లాడుకోమన్నప్పుడు మాట్లాడుకోమన్నా ఎందుకు ఇష్యూ చేస్తారంతా? మీరు గంట తీసుకో, అయిపోయిన తర్వాత అర్జెంట్ అయిపోయిన తర్వాత కావాలంటే గంట తీసుకో.
అన్నా, నువ్వు రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత మా ఇష్యూ మాట్లాడనా? నువ్వు రెండు నిమిషాలు మాట్లాడిన ఇష్యూ చెప్పండి, గంట సేపు టైం నీకు.
చలో. నాగార్జున అజెండా ఒక్క నిమిషం కూడా అంట. వద్దు, వద్దు. కూర్చోరా, అన్నా, అన్నా, అర్థం. అదే మాట, కూర్చో. సాంప్రదాయం చెప్పాలి కదా నువ్వు. అన్నా, నాకు గౌరవం చెప్పు. నాగార్జున, కరెక్ట్ కాదు నాగార్జున.
నేను అదే
మాట.
సాంప్రదాయం ప్రకారం పోండి.
అజెండాకేం అంత టైం తీసుకోవాలా? అజెండా ఎట్లా ఆమోదించేది? అన్నీ ఉండేది దానిలో రాటిఫికేషన్లే, అన్నీ ఉండేది రాటిఫికేషన్లే. కాదు దో నాగార్జున, మేము గౌరవిస్తే గౌరవం ఇచ్చిపుచ్చుకోండి. ఇదే పద్ధతి కాదు. ఇప్పుడు దాకా చెప్పాం గౌరవంగా, మేము గౌరవంగా చెప్పాం. ఆయన గంట మాట్లాడమనండి. నాగార్జున వద్దు, వద్దు, కూర్చోమను.
నేను రెండు నిమిషాలు
నాగార్జున,
నేనేం మాట్లాడినా?
మహేశ్వర్,
రెండు నిమిషాలు నేను
రాజా,
అవకాశం లేకుండా చేస్తున్నావు.
మహేశ్వర్, నాగార్జున, రాజా,
గంట తీసుకో ఇంత మంది పక్కన
కూర్చో రాజా.
ఒక్కడే ఒక్కడే సమస్య. ఎప్పటి మంది మందిలో మేము ఒక్కడే సమస్య. రెండు నిమిషాలు తీసుకో చెప్పాను కదా. పెద్ద ఇష్యూ చేస్తున్నావు నువ్వు. నేను మాట్లాడుతున్నావు, పెద్ద ఓవరాక్షన్ చేస్తున్నావు నువ్వు. ఏం ఇష్యూ చేస్తున్నావు? ఇదిగో చెప్తాడు పక్క వినకుండా మాట్లాడుతున్నావు నువ్వు.
అనవసరంగా దేనికి? పండి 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 చెప్పి అదే రెండు నిమిషాలు కమ్మ కూర్చో, కూర్చో నాగార్జున, కూర్చో రాజా, కూర్చోమ్మా. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పది వరకు ఆ పాలకవర్గం ఈ బిల్డింగ్ పూర్తిగా పని పూర్తి కానప్పటికీ కౌన్సిల్ హాల్ వరకు రెడీ చేయించుకొని ఈరోజు ఆ రోజు ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఏ ముహూర్తాన ఏ లగ్నాన ఈ ఆఫీస్ కట్టారో దీనికి ఏముందో తెలియదు, కానీ ఈ ఆఫీసులో అడుగుపెట్టిన అధికారి సంతోషంగా లేడు, కార్పొరేటర్ సంతోషంగా లేడు, మేయర్లు సంతోషంగా లేరు, ఎవరు సంతోషంగా లేరు. ఏదన్నా ఒక సమావేశం అరుపులు కేకలు వాగ్వాదాలు లేకుండా చూడాలని నా కోరిక. నా కోరిక తీరుతుందో లేదో నాకైతే అర్థం కావట్లా. వచ్చినటువంటి ప్రతి కమిషనర్ కావచ్చు, ఇక్కడ జరిగేటువంటి చిత్రీకరిస్తున్న మీడియా మిత్రుల ద్వారా చూసే ప్రజలు కావచ్చు, కార్పొరేషన్ సమావేశం అంటే అక్కడ ఏముంది, అభివృద్ధి మీద చర్చ ఉండదు, నగరపాలక సంస్థ మీద చర్చ ఉండదు, అరుపులు కేకలు కేరింతలు తప్ప అనే దుస్థితి నుంచి ఒక చక్కటి వాతావరణం, నగరపాలక సంస్థ అంటే ఆదర్శంగా ఉండాలా, nellore నగరపాలక సంస్థను చూసి నేర్చుకోండి అనే పరిస్థితికి మరి బహుశా ఎప్పుడు వస్తుందో వస్తుందో రాదో కూడా నాకైతే తెలియదు. ప్రజలు, పాలకులు, అధికారులు ముగ్గురు ప్యారలల్గా ఉంటే ఏ నగరపాలక సంస్థ అయినా అభివృద్ధిలో ముందుకు పోతుంది. ఇక్కడ మనకున్నటువంటి మరి అది దౌర్భాగ్యమో లేకపోతే ఏమోనాలో నాకైతే తెలియదు, కానీ మనం పర్పెండిక్యులర్గా ఉన్నాం, ముగ్గురు మూడు దిక్కుల్లో ఉన్నాం.
మనకిప్పుడు మనకు అదృష్టం ఉంది. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రులు నగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. నిధులకి వాస్తవంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా నారాయణ సార్, అటు రూరల్ ఎమ్మెల్యే గారు తమకున్న అపార అనుభవంతో రకరకాల దగ్గర నుంచి నిధులు తెప్పించి నగరపాలక సంస్థ అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. రాష్ట్రంలో మిగతా కార్పొరేషన్లో నిధుల కొరత ఉన్నా nellore నగరపాలక సంస్థలో ఆ కొరత లేకుండా నారాయణ సార్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని రూరల్ ఎమ్మెల్యే గారు ఈ మధ్యనే ఒక చరిత్ర సృష్టించే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం కూడా చుట్టారు. ఒక పక్కేమో కళ్ళ ముందు బ్రహ్మాండమైనటువంటి ఉన్నాయి, మరో పక్కనేమో ఈ పరిస్థితి ఉంది. ఒకప్పుడు nellore నగరపాలక సంస్థ రావాలంటే అధికారులు వెంపర్లాడేవాళ్ళు, అటు కమిషనర్ దగ్గర నుంచి చిన్న స్థాయి అధికారుల దాకా. ఇప్పుడు nellore రాండయ్య అంటే మీకు దండం, మీ నెల్లూరుకో దండం అంటున్నారు. ఆ పరిస్థితికి వచ్చింది ప్రస్తుతం. ఈ మాట నా నోట్లోంచి నేను చెప్పేదానికి ఒక సీనియర్ సభ్యుడిగా బాధపడుతున్నా, పశ్చాత్తాపడుతున్నా. దీనిలో మార్పు రావాలి. మార్పు రావాలంటే ఒక్క రోజులో, ఒక్క గంటలోనూ రాదు. మనం అందరం మానవ మాత్రమే, ప్రతి ఒక్కరూ తప్పు చేస్తాం. తప్పు తెలుసుకొని తప్పు సరిదిద్దుకొని ముందుకు పోతే బ్రహ్మాండంగా ఉంటుంది.